ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ ఆదేశాల మేరకు ఎస్ఐ బాలకృష్ణ గారు సూర్యాపేట జిల్లా షీటీ మహిళా ఎస్ఐ నీలిమ మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ పాఠశాలలో she team cyber నేరాలపైన గంజాయి, డ్రగ్స్, మత్తు మందులపై పోలీసు కళ బృందంతో విద్యార్థులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్ఐ బాలకృష్ణ గారు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ ఆధ్వర్యంలో she team cyber నేరాలపై గంజాయి, డ్రగ్స్, మత్తు మందులు, గుట్కాపై పటిష్టంగా పనిచేస్తున్నామని తెలిపారు. ప్రతి గ్రామంలో, స్కూల్లో, కళాశాలలో, వసతి గృహాల్లో చదువుకునే విద్యార్థులు, యువతి యువకులు ఇంటర్నెట్ను సద్వినియోగం చేసుకోవాలి. సైబర్ మోసగాళ్ల వల్ల మోసాలకు గురికావద్దు. బ్యాంకు ఖాతా, ఏటీఎం కార్డు వివరాలు, ఓటీపీ వివరాలు ఇతరులకు తెలుపవద్దు. ఇతరులు ఆశ చూపితే వాటికి ఆకర్షితులు కావద్దు. మెసేజ్లో వచ్చే బ్లూ లింక్ అనుసరించి వ్యక్తిగత వివరాలు నమోదు చేయవద్దని కోరారు. సైబర్ మోసాలపై 1930 టోల్ ఫ్రీ నంబర్కు ఫిర్యాదు చేయాలని అన్నారు. అలాగే వేధింపులపై 100కు సమాచారం ఇవ్వాలని తెలిపారు. ఈ కార్యక్రమం నందు కస్తూర్బా గాంధీ పాఠశాల principal Shirin, she team head constable Yellareddy, కళా బృందం ఇన్ఛార్జ్ ఎల్లయ్య, గోపయ్య, గురులింగం, కృష్ణాచారి, నాగార్జున మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
వచ్చన్న ఉద్దేశంతో మేము ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. మా కాడొచ్చే పిటిషన్స్ మైనర్ పిల్లలు కూడా ఉంటున్నారు. మాదొక టీం ఉంటుంది, ఆ టీంకి నేను హెడ్. మా షీ టీంలో 5 మెంబర్స్ ఉంటారు. ఎవరైనా మీకు ఇబ్బంది కలగజేసినట్లయితే చిన్నపిల్లల నుంచి ముసలివారి వరకు ఎవరికైనా అబ్బాయిలు కానీ, ఇంకా పెద్దవాళ్ళు కానీ, ఇంటికాడ మమ్మీ వాళ్ళకి కానీ, సిస్టర్స్ కానీ ఎవరికైనా ఇబ్బందులకు గురి చేసి బాధ కలిగించినట్లయితే వారి మీద చర్య తీసుకోబడుతుంది. హాస్టల్స్లలో కూడా, స్కూల్స్లలో కూడా చిన్నపిల్లల మీద కూడా అఘాయిత్యాలు జరుగుతున్నాయి. మీరు కూడా వింటూనే ఉన్నారు. లాస్ట్ మన హైదరాబాద్లో ఒక స్కూల్లో డ్రైవర్ తెలుసా ఇన్సిడెంట్? తెలియదు. స్కూల్లో బస్సు నడిపే డ్రైవరు చిన్న పాప మీద అఘాయిత్యానికి పాల్పడతాడు. సో మీకు ఏమనంటే చాక్లెట్ కొనిస్తా, బిస్కెట్ కొనిస్తా అని తీసుకుపోయి ఆగం చేసిండు ఫిజికల్గా. మీరంతా ఏ క్లాసు? 6 to 10. So అటువంటి అఘాయిత్యాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఇందాక అన్నారు కదా సారు, కళా బృందం సార్ ఏమన్నారు, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్పారు కదా. సో అది మీకు తెలిసి ఉండాలి. గుడ్ టచ్ అంటే ఏంది? ఇట్రా నాన్న, పాప చూపిస్తారు మనకి ఇప్పుడు. తెలుసా? ఏ క్లాస్? ఏం పేరు నీ పేరేం పేరు? ఏ class? 7th class. Good touch bad touch అంటే తెలుసా? తెలియదు. నీకు తెలుసా నాన్న? తెలిసిన వాళ్ళు ఎవరు? హ్యాండ్ రైజ్ చేయాలి. చెప్పారు కదా, భగవంత్ కేసరి సినిమా చూశారు కదా, మరి తెలుసు కదా అందరికీ, తెలుసని అనుకుంటున్నా నేను.
తెలిసిన వాళ్ళు నిలబడండి, ఒకళ్ళు హ్యాండ్ రేజ్ చేయండి. లేదన్నా నువ్వు లే. ఇక్కడికి రా. మీరంతా చిన్నపిల్లలు, అందరు కూడా మైనర్స్. ఓకే, 18 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలందరూ కూడా మైనర్స్, తెలిసి ఉండాలి మీకు. సో మీకు అన్ని విషయాలు తెలియదు కాబట్టి చెప్పడం మా బాధ్యత. మీకు లెసన్ చెప్పేటప్పుడు కూడా టీచర్స్ కూడా చెప్తారు, చెప్పారా? Okay, good touch bad touch గురించి ఏ క్లాస్ నువ్వు?